7వ తేదీ రాత్రి 9 గంటల 50 నిమిషాల నుండి 12 గంటల మధ్యలో రెడ్డిపాలెం గ్రామంలోని శివాలయం వద్ద దాసుపత్రి శ్రీనివాస్, అతని శిష్యురాలు శాలిని ఇద్దరూ కలిసి చంద్రగ్రహణం సందర్భంగా కాళీ కాలభైరవ విగ్రహాల స్థాపన కొరకు స్థల పవిత్రతకు చేసిన శక్తి పూజ, ఆవాహన పూజ, దాన్ని రెడ్డిపాలెం గ్రామస్తులు రెండు వర్గాలుగా విడిపోయి సదరు పూజను క్షుద్ర పూజగా ఒక వర్గం వారు సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. నిజానికి అది క్షుద్ర పూజ కాదు, గుడి పవిత్రత కొరకు చేసిన పూజ అయి ఉంది. కావున ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదని తెలిపారు.
7/9/2025 ఆదివారం రాత్రి చంద్రగ్రహణం తరపున రెడ్డిపాలెం శివార్లో శివాలయంలో మేము చంద్రగ్రహణం పూజ చేయడం జరిగింది. ఆ చంద్రగ్రహణం పూజ ఎందుకు చేశామంటే, కాళీ కాలభైరవ విగ్రహం ఆ స్థలంలో పెట్టాలి, ఆ స్థలం పవిత్రత చేయాలని చెప్పి మేము ఒక శక్తి పూజ చేయడం జరిగింది. దీనిని రెడ్డిపాలెం ప్రజలు తప్పుగా అనుకోవద్దు, ఎటువంటి దుష్ప్రచారాలు అవ్వకండి. ఇక్కడ ఎటువంటి క్షుద్ర పూజలు జరగలేదు. ఇది ఊరు మంచికి, దేవాలయం వృద్ధికి, దేవాలయం పవిత్రత పెరగడానికి మేము చేశామే తప్పే ఎవరికి ఎటువంటి ప్రయోగాలు చేయడానికి, చెడు ప్రయోగాలు చేయడానికి చేయలేదు. మీరు దయచేసి దీన్ని ఎటువంటి ప్రలోభాలు పడకండి. దయచేసి నమస్కరించి చెప్తున్నాను. అంతే సార్.
చెప్పు. చెప్పు.
అందరికి నమస్తే అండి. ఆదివారం రాత్రి గ్రహణ పూజ చేశాము శివాలయ టెంపుల్లో. అది కాళీ కాలభైరవ విగ్రహాలు పెట్టేదానికోసం మేము పవిత్ర పూజ చేశాము. ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా, అది కష్టం ఎవరికి రాకూడదని, అందరికి ఊరికి మంచి జరగాలని మేము అది చేశాము. ఎవరికి అందరూ ఊరు చల్లగా ఉండాలని మేము అది చేసాము. వేరేమి తప్పు ఏమి జరిగే కాదు, మేము చేయలేదు. అట్లా మీరేమైనా అట్లా తప్పుగా అనుకొని ఉంటే మమ్మల్ని క్షమించండి. మంచి కోసమే మేము చేశాము అది.